హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగానే ఉన్నాను. ఎంత బాగా అంటే మీకు ఇల్లు చూస్తేనే అర్థమవుతుంది. బాగున్నారు కదా? ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ ఫ్లైట్ వెళ్తుంది, మాటలేని రాకుండా. అమ్మ ఇప్పుడే వెళ్ళాలా? కొంచెం బాగా వెళ్ళొచ్చు కదా. అమ్మా చేయి నొప్పి పుడుతుంది, సెల్లు పట్టుకోవడానికి కూడా ఓపిక లేదు. ఏంటి ఫ్రెండ్స్ బాగున్నారా? ఒక వీడియోలో చూసిన ఎవరో మన తెలుగు అతను యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడని బాధేసింది. అలాంటివి విని చూసి తట్టుకునే శక్తి నాకు లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనకంత సెన్సిటివ్ అన్నమాట, మనం తట్టుకోలేము అలాంటివి విన్నప్పుడు. ఏం చేద్దాం ఫ్రెండ్స్, జాగ్రత్త పని చేసుకోండి. నిద్ర వస్తుంది, నిద్రపోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చెప్పడం మర్చిపోయాను, నాకు ఫోన్ చేయాలనుకుంటే ఇన్స్టాలో కాల్ చేయండి, ఖాళీగా ఉంటే మాట్లాడతాను. మౌనవ్రతం అనమాట. మౌనవ్రతం మాపులు చేస్తేనే పుణ్యమన్నా ఉంటుంది కదా. దానికేం తెలుసు, విమానానికి తెలియదు కదా. మళ్ళీ వచ్చింది, అప్పుడు కాక మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఫ్రెండ్స్ నాతో మాట్లాడాలనుకుంటే ఇన్స్టాలో కాల్ చేయండి, ఖాళీగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మాట్లాడతాను, ఓకేనా? ఇంకెంతకు మించి మాట్లాడితే బాగోదనుకుంటా. Okay, bye, good night, bye. తిట్టానా పొగిడానా?